కల్తీ, నకిలీ విత్తనాల రూపుమాపి రైతులకు అండగా నిలిచేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలకు, ఆదేశాలకు అనుగుణంగా రైతులను నట్టేట ముంచుతున్న నకిలీ విత్తనాల సరఫరా జీరో స్థాయికి తీసుకురావడం, సమూలంగా నిర్మూలించడమే లక్ష్యంగా Ramagundam police commissionerate C P task force బృందాలు, స్థానిక పోలీస్ అధికారులు, సిబ్బంది పనిచేయడం జరుగుతుందని, దానిలో భాగంగా కర్ణాటక నుండి విత్తనాలు కొనుగోలు చేసి మహారాష్ట్ర నుండి రామగుండం పోలీస్ కమిషనరేట్ మీదుగా కొంతమంది నిషేధిత బీటీ త్రీ నకిలీ పత్తి విత్తనాలు అక్రమ రవాణా చేస్తున్నారనే నమ్మదగిన సమాచారం మేరకు C P task force inspector Sanjay, S I Lachanna సిబ్బందితో కలిసి మంచిర్యాల జోన్లోని చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల బతుకమ్మ వాగు వద్ద ఐచర్ వ్యాన్ను ఆపి వారిని తనిఖీ చేయగా, వాహనంలో పైన ఉల్లిగడ్డ బస్తాలు వేసుకొని వాటి కింద సుమారు పదహారు లక్షల యాభై వేల విలువైన ఐదు పాయింట్ ఐదు క్వింటాల ప్రభుత్వ నిషేధిత బీటీ త్రీ నకిలీ విత్తనాలు గుర్తించడం జరిగింది. వారిని విచారించి వివరాలు వెల్లడించడం జరిగింది. ఈ సమావేశంలో Mancherial D C P Ashok Kumar I P S, additional D C P admin C Raju, Jaipur A C P Venkateswarlu, Chennur town inspector Ravinder, task force inspector Sanjay Chinnu, agriculture A O Gladson పాల్గొన్నారు.
రామగుండం కమిషనరేట్లో ఈ రీసెంట్గా మన గవర్నమెంట్ ఈ నకిలీ విత్తనాల మీద చాలా సీరియస్గా చర్య తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల అనుసారంగా ఇక్కడ మొత్తం రామగుండం కమిషనరేట్ మొత్తంలో టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశాము. ప్రతి మండలంలో కలెక్టర్ గారి ఈ సహకారంతో ఆ ఇద్దరు కలెక్టర్స్తో పాటు అగ్రికల్చర్ ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ అంటే ఎస్హెచ్ఓ, దాని తర్వాత సీడ్ ఆర్గనైజేషన్ ఆఫీసర్, తర్వాత సీడ్ సర్టిఫికేషన్ ఆఫీసర్, వీళ్ళందరూ ఒక టీం లాగా ఏర్పడి ప్రతి మండలంలో ఒక టీం వర్కౌట్ చేస్తుంది. ఆల్రెడీ టీమ్స్ స్టార్ట్ అయినాయి, పేర్లు కూడా మాకు వచ్చినాయి. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఈ టీమ్స్ ప్రతి మండలంలో ఈ స్పూరియస్ సీడ్స్ అంటే నకిలీ విత్తనాలు, అది బీటీ త్రీ కాటన్ సంబంధించింది కానీ ఇంకా వేరే ఏదైనా పాత విత్తనాల్ని కొత్తగా కలర్ వేసి చేయడం కానీ, లేకపోతే ఈ ఓల్డ్ సీడ్స్ కానీ వాటిని అంటే విత్తనాలు కాని వాటిని విత్తనాలుగా ప్యాకింగ్ చేసి చేయడం కానీ ఇట్లాంటివన్నీ నకిలీ కిందకి వస్తాయి. సో అవన్నీ మాకు ఒక ప్రోటోకాల్ ఇచ్చారు, ఒక ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇచ్చారు. వీడియో కాన్ఫరెన్స్లో క్లియర్గా ఏది నకిలీ విత్తనాలు, ఎవరితో ఎట్లా రైట్ చేయాలి, ఎట్లా ఇన్ఫర్మేషన్ పెట్టుకోవాలి, దేన్ని సీజ్ చేయాలి అని చెప్పేసి దాంట్లో భాగంగా ఈ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. ఈ task force special task force ఒకటి సిపిఆర్ ఆధ్వర్యంలో నడుస్తుంది. మళ్ళీ ప్రతి మండలంలో ఈ జాయింట్ టాస్క్ ఫోర్స్ ఒకటి నడుస్తూ ఉంది. సో దీంట్లో భాగంగానే మనకు ఒక ఇన్ఫర్మేషన్ బేస్ మీద ఒక వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు కర్ణాటక నుంచి నకిలీ విత్తనాలు తీసుకొని ఒక ట్రక్లో ఉల్లిగడ్డల బ్యాగులు ఫస్ట్ పైన వేసి, ఈ నకిలీ విత్తనాల బ్యాగుల్ని కింద వేసి, దాన్ని ఉల్లిగడ్డల బ్యాగ్ లోడ్గా భ్రమింపజేస్తూ తీసుకొచ్చి ఇక్కడ ప్రయత్నం అంటే అమ్మడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్న ఇన్ఫర్మేషన్ బేస్ మీద మేము ఆల్రెడీ వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి ఎట్ the place commissioner ఈ బతుకమ్మ వాగు దగ్గర మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక టీం మొత్తం పార్టిసిపేట్ చేసింది. Task force C inspector Sanjay and their team and also A C P Jaipur and inspector Chennur, వీళ్ళందరూ కాకుండా డీసీపీ మంచిర్యాల ఆధ్వర్యంలో ఈ యొక్క టీం అంతా నాకు అప్డేట్ చేస్తూ దాన్ని ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఐదు పాయింట్ ఐదు క్వింటాల ఐదు పాయింట్ ఐదు క్వింటాల నకిలీ విత్తనాలు మొత్తం సంచులలో ఉల్లిగడ్డ బ్యాగ్ల కింద ఉండడం, దాని తర్వాత వాటిని తీసి చూస్తే అవి నకిలీ విత్తనాలు, అవి ల్యాబ్ టెస్ట్ కూడా పంపిస్తున్నాం. అలాగే ఈ నకిలీ విత్తనాల యొక్క మొత్తం మార్కెట్ వాల్యూ పదహారు లక్షల యాభై వేలు అవుతుంది అమ్మితే. వాటితో పాటు ఈ యొక్క ఎవరి దగ్గర కొన్నారు అనేది ఇంట్రాగేషన్లు చేస్తే ఆంధ్ర సైడ్ నుంచి ఒక సుబ్బారావు అనే అతన్ని ఈ పేరు తెలియడం జరిగింది. అది ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ జరుగుతుంది. అది ఏ క్యాబ్ ఫ్యాక్టరీ, ఏ యొక్క గోడౌన్ అని మేము ఇంకా ఇంట్రాగేషన్ చేస్తాం. అలాగే ఈ వీళ్ళతో పాటు వీళ్ళ దగ్గర మూడు సెల్ ఫోన్లు, ఒక లక్ష ఎనభై వేల రూపాయల క్యాష్ కూడా సీజ్ చేయడం జరిగింది. టోటల్గా మొత్తము ఐదు పాయింట్ ఐదు క్వింటాల నకిలీ విత్తనాలు, ఒక లక్ష ఎనభై వేల రూపాయల క్యాష్, మూడు సెల్ ఫోన్లు, ఇద్దరు అక్యూజ్డ్ అండ్ ఐషర్ వ్యాన్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో చాకచక్యంగా చాలా యొక్క ఆపరేషన్ని పార్టిసిపేట్ చేసి సక్సెస్ఫుల్ చేసినందుకు అందరినీ నేను అభినందిస్తున్నాను. సో దీంట్లో భాగంగా నకిలీ విత్తనాలను ఎవరన్నా తీసుకురావడం కానీ, స్టోర్ చేయడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే మాత్రం అనుకోండి, కంప్లీట్గా టోటల్గా బ్యాన్ చేయడం జరిగింది. ఇది రాష్ట్ర యొక్క రైతన్నల దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, మన యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ సీరియస్ యాక్షన్ తీసుకోబోతుంది. ఎవరు కూడా దీంట్లో యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయకూడదు. చేస్తే మాత్రం డెఫినెట్గా చట్టపరమైన కేసులే కాకుండా పీడీ యాక్ట్ ఓపెన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. అంతవరకు ఈ దాన్ని ఎవరిని కూడా ఏ ఆ, వదిలే సమస్య లేదు దీంట్లో. సో సీరియస్ యాక్షన్ ఉంది. ఎవరు కూడా దీంట్లో అయ్యి పార్టిసిపేట్ చేసిన ఆలోచన కూడా వచ్చారు. అందరికీ ఈ యొక్క వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.